ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు అంతరిక్షం, రక్షణ రంగం విధానాలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలో పేదరిక నిర్మూలన కోసం ప్రభుత్వం పీ ఫోర్ పథకాన్ని ప్రవేశపెట్టిందని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టుకు ఈ నెల ఇరవై ఆరున శంకుస్థాపన చేయనున్నామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. ఆలయ మౌలిక వసతుల అభివృద్దిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు స్వర్ణాల చెరువులో నిర్వహించే రొట్టెల పండుగకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోందని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. వార్తల వివరాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పలు శాఖలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో జరుగుతున్న ఈ సమావేశంలో అంతరిక్షం, రక్షణ రంగ విధానాలపై సంబంధిత అధికారులతో చర్చిస్తున్నారు. అనంతరం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో నిర్వహించే ప్రత్యేక సమావేశంలో ముఖ్యమంత్రి పాల్గొంటారు. ఈరోజు సాయంకాలం జరిగే ఈ సమావేశంలో ఏడాది కాలంలో చేపట్టిన పాలనా సంస్కరణలు, తీసుకువచ్చిన మార్పులు, అందించిన సంక్షేమం, రాష్ట్రాభివృద్ధిని సమీక్షించుకునేలా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేయనున్నారు. ఈ కార్యక్రమంలో అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, రాష్ట్ర మంత్రులు, శాసనసభ సభ్యులు, పార్లమెంటు సభ్యులు హాజరవుతారని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. రాష్ట్రంలో పేదరిక నిర్మూలన కోసం ప్రభుత్వం ప్రజల, ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యం పీ ఫోర్ పథకాన్ని ప్రవేశపెట్టిందని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మంత్రి ఈరోజు దర్శించుకున్నారు. అనంతరం ఆలయ వెలుపల ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ది చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు రాష్ట్రంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశామని మంత్రి పేర్కొంటూ,
ఈ సంవత్సర కాలంలో ప్రజలు ఆశించిన విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలతో రాష్ట్రం ముందుకెళ్తా ఉంది. ముఖ్యంగా పేదరికం లేని సమాజ నిర్మాణం కోసం వాళ్ళ గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో టీ ఫోర్ కార్యక్రమం కానీ, స్వర్ణాంధ్ర ప్రోగ్రాం కానీ, మరి మొన్న మరి యోగా డే కూడా ప్రధానమంత్రి గారు రావడం ప్రపంచ రికార్డు, దాదాపు మూడు లక్షల పదివేల మంది దగ్గర దగ్గర యోగాలో పాల్గొనడం నిజంగా శుభదినం.
అమరావతిలోని రాష్ట సచివాలయంలో మంత్రివర్గ ఉపసంఘం ఈరోజు సమావేశమైంది. ఈ సందర్భంగా రాజధానిలో సంస్థలకు భూ కేటాయింపులపై ఈ సమావేశంలో చర్చిస్తున్నారు. మంత్రులు పి నారాయణ, టీజీ భరత్, పలువురు అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. Vijayawada శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో ఆలయ మౌలిక వసతుల అభివృద్దిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. Vijayawada ఇంద్రకీలాద్రి అమ్మవారిని మంత్రి ఈరోజు దర్శించుకున్నారు. అనంతరం అమ్మవారి ఆలయంలో అపరిష్కృతంగా ఉన్న మాస్టర్ ప్లాన్, కేంద్ర ప్రభుత్వ ప్రసాద్ పథకం పనుల పురోగతితో పాటు పలు అభివృద్ది పనులపై మంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే రోజుల్లో భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఆలయాన్ని అభివృద్ది చేస్తామని తెలియజేశారు. అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టుకు ఈ నెల ఇరవై ఆరున శంకుస్థాపన చేయనున్నామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమంలో కేంద్ర పర్యాటక మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, రాజమహేంద్రవరం పార్లమెంటు సభ్యురాలు డి పురంధరేశ్వరి పాల్గొంటారని చెప్పారు. దాదాపు తొంభై నాలుగు లక్షల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టిన అఖండ గోదావరి ప్రాజెక్టుతో గోదావరి పరీవాహక ప్రాంతాలను మరింత అభివృద్ది చేయనున్నామని అన్నారు. బ్రిడ్జి లంకలో బోటింగ్, టెంట్ సిటీ, గోదావరి కాలువలో బోటింగ్, గోదావరికి నిత్యహారతి వంటివి ఏర్పాటు చేయనున్నామని మంత్రి వివరించారు. నెల్లూరు స్వర్ణాల చెరువులో నిర్వహించే రొట్టెల పండుగకు రాష్ట ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోందని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. నెల్లూరులోని బారాషాహిద్ దర్గాలో రొట్టెల పండుగ నిర్వహణ ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట ప్రభుత్వం ఏడు రోజుల పాటు నిర్వహించనుందని వెల్లడించారు. భక్తుల రద్దీకి అనుగుణంగా ఏర్పాట్లు చేస్తున్నామని మంత్రి పేర్కొంటూ
ఈ బారా షాహీద్ దర్గా నాలుగు వందల పదిహేను సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన దర్గా. ఇది చాలా పవిత్రమైన దర్గా. ఇక్కడ రొట్టెల పండుగ జరగడం అందరికీ తెలిసిందే. కుల మతాలకు అతీతంగా రొట్టెల పండుగ జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు ఒక ఐదు కోట్లు కూడా అనౌన్స్ చేశారు. అయితే ఇది చేయాలంటే సుమారుగా తొమ్మిది కోట్లు అవుతుందన్నారు. నేను మొన్నే ఆ కన్సర్న్ మంత్రి గారితోనూ అజీజ్ గారితోనూ వాళ్ళందరితో మాట్లాడి ఒక తొమ్మిది కోట్లు ఏర్పాటు చేశాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. క్రీడల ప్రాముఖ్యత పట్ల అవగాహన పెంచి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల ప్రజలకు క్రీడల్లో ప్రాతినిధ్యం కల్పించే ఉద్దేశంతో సమాజం కోసం అందరం కలిసి ముందుకు వెడదాం అనే ఇతివృత్తంతో ఈరోజు అంతర్జాతీయ ఒలింపిక్ క్రీడల దినోత్సవం నిర్వహిస్తున్నారు. ప్రాచీన గ్రీస్ దేశంలో పుట్టిన ఒలింపిక్ క్రీడలు కొంతకాలం పాటు మరుగున పడిపోయాయి. ఫ్రెంచ్ విద్యావేత్త పీరీ డి క్యూబెర్టిన్ కృషి ఫలితంగా పద్దెనిమిది వందల తొంభై నాలుగవ సంవత్సరం జూన్ ఇరవై మూడవ తేదీన ప్యారిస్లోని సోర్బెన్ విశ్వవిద్యాలయంలో అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ ఏర్పాటైంది. అప్పటి నుండి ప్రతి ఏటా ఇదే రోజున ఒలింపిక్ దినోత్సవం జరుగుతోంది. ఈ కమిటీ ఏర్పాటుతో ఆధునిక ఒలింపిక్ క్రీడలకు నూతన అధ్యాయం మొదలైంది. క్యూబెర్టిన్ను ఆధునిక ఒలింపిక్ పితామహునిగా పిలుస్తారు.
రాష్ట్ర ప్రభుత్వం విద్యాభివృద్ధికి కృషి చేస్తోందని శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి తెలిపారు. తిరుపతి జిల్లాలోని ప్రముఖ వాయులింగ క్షేత్రం శ్రీకాళహస్తి ఆలయంలో ఈరోజు నిర్వహించిన సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు విద్యా సామాగ్రిని ఉచితంగా అందజేశారు. అనంతరం సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో నిష్ణాతులైన ఉపాధ్యాయులు విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందజేస్తున్నారని తెలిపారు. ప్రముఖ తెలుగు పండితులు, పరిశోధకులు, ఉపన్యాసకులు దివాకర్ల వెంకటావధాని జయంతి ఈరోజు. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం ఆకుతీగపాడు గ్రామంలో జన్మించిన ఆయన సంస్కృత, తెలుగు, ఆంగ్ల భాషల్లో ప్రావీణ్యం సంపాదించారు. ప్రముఖ కవి విశ్వనాథ సత్యనారాయణ శిష్యునిగా ఉన్నారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి ఎంఏ ఆనర్స్ పట్టా పొందారు. విశాఖపట్నం ఏవీవీఎన్ కళాశాలలో తెలుగు పండితునిగా, ఉపన్యాసకునిగా పనిచేశారు. హైదరాబాద్ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో ఆంధ్రోపన్యాసకునిగా, రీడర్గా, ప్రొఫెసర్గా పలు కీలక బాధ్యతలను సమర్థంగా నిర్వహించారు. ఆయన పాండిత్య ప్రతిభకు గుర్తింపుగా కళాప్రపూర్ణ, కవిభూషణ వంటి బిరుదులు ఆయనను వరించాయి. రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయం ఆర్జేయూకేటీ పరిధిలోని నూజివీడు, ఇడుపులపాయ, ఒంగోలు, శ్రీకాకుళం ట్రిపుల్ ఐటీల్లో ప్రవేశాలకు సంబంధించిన అర్హుల జాబితాను ఈరోజు విడుదల చేశామని అడ్మిషన్ల కన్వీనర్ ఎస్ అమరేంద్ర కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. పశ్చిమాసియా ఉద్రిక్తతల నేపథ్యంలో దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు నష్టాలతో ప్రారంభమయ్యాయి. సెన్సెక్స్ ఒక దశలో తొమ్మిది వందల పాయింట్లకు పైగా క్షీణించింది. నిఫ్టీ ఇరవై ఐదు వేల మార్కును కోల్పోయింది. ఈ ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు వచ్చిన సమాచారం మేరకు సెన్సెక్స్ ఏడు వందల పదిహేను పాయింట్లు కోల్పోయి ఎనభై ఒక వేల ఆరు వందల తొంభై మూడు వద్ద ట్రేడవుతుండగా నిఫ్టీ రెండు వందల పద్నాలుగు పాయింట్లు కోల్పోయి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది వద్ద ట్రేడవుతోంది. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితి గురించి అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు రాయలసీమలో ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు అంతరిక్షం, రక్షణ రంగం విధానాలపై సమీక్ష నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలో పేదరిక నిర్మూలన కోసం ప్రభుత్వం పీ ఫోర్ పథకాన్ని ప్రవేశపెట్టిందని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. అఖండ గోదావరి పర్యాటక ప్రాజెక్టుకు ఈ నెల ఇరవై ఆరున శంకుస్థాపన చేయనున్నామని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. ఆలయ మౌలిక వసతుల అభివృద్దిపై ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంకాలం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.